ఏంటి వడ్డీ తీసుకోరా? పైగా ఎప్పుడు పడితే అప్పుడు కట్టొచ్చా? ఏంటండి మీ బ్యాంక్ వాళ్ళకి ఏమైనా దురద ఏంటి?
మీరు నాతో కొంత టైం స్పెండ్ చేస్తే డబ్బు తిరిగి కట్టక్కర్లేదు.
వాట్? అబ్బా, ఇంత డబ్బు చూసి ఎంత కాలమైందో. డబ్బు లేకుండా ఇంతకాలం వెనకబడిపోయాను.
మీ పని అయిపోయింది. మరి నా పని?
సరే అయితే లోపలికి వెళ్దాం, నడవండి.
లోపలికా?
అవునే, ఇంకేంటే, ఆయన ఇప్పుడే వెళ్ళిపోయారు ఆఫీస్కి. సర్లే గాని నీకేంటే, ఏదో బిజినెస్ చేసుకుంటున్నావు, హ్యాపీగా డబ్బు సంపాదిస్తున్నావు. నాకు ఆ భాగ్యం లేదమ్మా. ఎలా సంపాదించాలా అని ఆలోచిస్తున్నా. ఏంటే నేను బిజినెస్ చెయ్యాలా? అయ్యో, నాకంత భాగ్యమా? ఆయన ఎలాగో నాకు సపోర్ట్ చేయడు. ఇంట్లో ఉండి నాకు బోర్ కొడుతుంది. నాకు బిజినెస్ చెయ్యాలనుంది, కానీ ఏం చేస్తాం, డబ్బు కావాలి కదే. ఎప్పుడు లక్ష్మీదేవి మా తలుపు తడుతుందా అని ఎదురుచూస్తున్నా.
Excuse me,
ఒక్క నిమిషం ఉండువే, ఎవరో వచ్చారు, మళ్ళీ కాల్ చేస్తా. ఎవరండి మీరు?
నా పేరు అదృష్టరావు అండి. అందరు అదృష్టమని పిలుస్తారు. ఎఫ్డి బ్యాంక్ నుంచి వచ్చానండి. మీతో మాట్లాడాలండి.
అలాగా, అయితే వచ్చి కూర్చోండి.
Thanks అండి. <laughs> మీ పేరు ధనలక్ష్మి కదండి?
అవును, పేర్లోనే డబ్బుంది, నా దగ్గర డబ్బు లేదులేండి.
మీరు అదృష్టవంతులు కాబోతున్నారు తెలుసా మీకు? ధనలక్ష్మి మీ ఇంటికి వచ్చింది.
అవును సరే, అసలు నా పేరు ఎలా తెలుసు, నా గురించి మీకెలా తెలుసు?
ఏముంది మేడం, మొన్న మీరు ఒక మాల్కి వెళ్ళారు గుర్తుందా?
అవును
అక్కడ మీరు ఒక ఫామ్ ఫిలప్ చేశారా?
అవును, వాళ్ళేదో ఫామ్ ఇస్తే ఫిలప్ చేశాను.
అదే మీ అదృష్టం.
అంటే?
మరేం లేదు మేడం, మొన్న మీరు ఒక ఫామ్ ఫిలప్ చేశారు కదా, అలా చేసిన వాళ్ళందరి పేర్లు కలెక్ట్ చేసి అందులో మేము ఒక 10 మందిని లక్కీ డిప్ ద్వారా సెలెక్ట్ చేశాం.
ఆ 10 మందికి మా బ్యాంక్ ద్వారా స్వయం ఉపాధి కల్పించే విధంగా మనిషికి 2 లక్షల చొప్పున లోన్ ఇవ్వాలని నిర్ణయించుకున్నాం.
లోనా? లోన్ అయితే మాకు వద్దులేండి. లోన్ అంటే మళ్ళీ తిరిగి కట్టాలి కదా, మళ్ళీ దాంతోపాటు వడ్డీ కూడా కట్టాలి. అది కట్టకపోతే ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటారు. అవన్నీ నేను ఏడపడతానండి, అది నా వల్ల కాదు.
అదిగో అక్కడే మీరు పప్పులో కాలేశారు. మా బ్యాంక్ ఇచ్చే రుణాలకు అస్సలు వడ్డీనే ఉండదండి. పైగా మీరు ఎప్పుడు కట్టాలంటే అప్పుడు కట్టుకోవచ్చు. అలాంటి ఫెసిలిటీ మా ఒక్క బ్యాంక్ వాళ్ళే ఇస్తున్నారు.
ఏంటి, వడ్డీ తీసుకోరా? పైగా ఎప్పుడు పడితే అప్పుడు కట్టొచ్చా? ఏంటండి, మీ బ్యాంక్ వాళ్ళకి ఏమైనా దురద ఏంటి?
చూడండి మేడం, దురదొస్తే గొక్కుంటాం, కానీ డబ్బులు రావు. కానీ మా బ్యాంక్ వాళ్ళు ఇస్తారు. మేము కొత్తగా బ్యాంక్ పెట్టాం. మా బ్యాంక్ ప్రమోషన్ కోసం మీలాంటి వారికి 2 లేక 3 లక్షలు లోన్ ఇచ్చే కార్యక్రమం మీ ఆనందం చూడటం కోసమే మేం పెట్టాం. మేము కొత్తగా పెట్టిన బ్యాంక్ కాబట్టి మా బ్యాంక్ ప్రమోషన్ కోసం మీలాంటి 10 మందిని సెలెక్ట్ చేసుకొని ప్రతి నెల సంఖ్యను పెంచుకుంటూ లోన్ ఇస్తూ వస్తున్నాం. దానికి మీరు ఎలాంటి వడ్డీ కట్టక్కర్లేదు. అది మా బ్యాంక్ స్కీమ్.
అయినా నాకు మీ డబ్బుతో ఏం అవసరం లేదులేండి.
హలో మేడం, ఒక్కసారి నేను చెప్పేది వినండి. 3 లక్షలండి. ఆ డబ్బులు మీకు చిన్న చిన్న ఖర్చులు ఉపయోగపడతాయి, వ్యాపారం కూడా చేసుకోవచ్చు. ఎందుకు వదులుకుంటారు?
అయితే దానికి షూరిటీ కానీ డాక్యుమెంట్స్ కానీ ఇవ్వాలి కదండి. అవన్నీ మా వల్ల కాదండి. అసలే మా ఆయన నన్ను కూడా నమ్మడు.
అబ్బెబ్బే, అస్సలు మీ ఆయనకి సంగతి తెలీదు, చెప్పవలసిన అవసరం కూడా లేదు. జస్ట్ మేము మీకు ఒక ఫామ్ ఇస్తాము. ఆ ఫామ్ ఫిలప్ చేసి మీరు ఒక సంతకం పెడితే చాలు, వెంటనే మీ డబ్బులు ఇచ్చేస్తాం.
ఎలాగూ ఖాళీగానే ఉన్నాను. అక్కడేమో మందాకిని బిజినెస్ల మీద బిజినెస్లు పెట్టేసి మా కడుపు మండేలా చేస్తుంది. నేను కూడా ఎలాగూ చిన్న బిజినెస్ చేసుకుంటే అయిపోతుంది కదా. మా ఆయన ఎలాగూ సపోర్ట్ చేయడు. ఎలాగూ వీడిచ్చే డబ్బులతో బిజినెస్ స్టార్ట్ చేస్తే నా ఖర్చులకి సేవింగ్స్ చేస్తే నా కష్టాల్లో కూడా ఉపయోగపడతాయి.
హలో మేడం, మీరు మీ ఆయన గారికి చెప్పాల్సిన అవసరం లేదండి. మేము మీకు ఇస్తున్న డబ్బులు మీరు జస్ట్ సంతకం పెడితే చాలు, డబ్బులు మీ చేతిలో పెడతాం.
ఇంతకీ నాకెంత డబ్బు ఇస్తున్నారండి?
మేము 2 లక్షల నుండి 5 లక్షల వరకు ఇస్తాం మేడం. మీకు మాత్రం ఖచ్చితంగా 3 లక్షలు ఇవ్వగలం.
సరే అయితే ఫామ్ ఇవ్వండి.
సరే.
ఫామ్ తీసుకోండి, చదువుకోండి మేడం. మేడం బాగా చదువుకోండి.
సరే అయితే ఫామ్ ఇప్పుడు ఫిలప్ చేస్తే మరి డబ్బులు ఎప్పుడు ఇస్తారు?
ఎప్పుడో ఏంటండి, ఇప్పుడే ఇస్తాను మేడం.
సరే అయితే పెన్ ఇవ్వండి.
తీసుకోండి.
ఇదేంటండి?
ఇది ఇది
హలో, ఎక్స్క్యూజ్ మీ, అలా కూర్చోండి.
oh it's okay, sorry madam. అది ప్రొఫెషన్ అండి, మీ స్కిల్స్ గురించి రాయాలి. హౌస్ వైఫ్ అని రాసేయండి.
ఓకే అయితే
మీ సంతకం చాలా అందంగా ఉందండి.
<laughs> Thanks అండి. మరి ఫామ్ ఇచ్చేసాను కదా, డబ్బులు ఇవ్వండి.
డబ్బిచ్చే ముందు చిన్న కండిషన్ అండి.
ఏంటది?
మేమిచ్చే డబ్బు షేర్స్లో కానీ చిట్స్లో కానీ ఇన్వెస్ట్ చేయకూడదు. ఓన్లీ బిజినెస్ మాత్రమే చేయాలి.
ఓకే అలాగైతే. నాకు కూడా చిట్స్ గురించి అది తెలీదులేండి.
ఓకే, ఇదిగోండి మేడం 3 లక్షలు. ఇందులో క్యాష్ ఉంది, చూసుకోండి.
అలాగేనండి. Thanks అండి. అబ్బా, ఇంత డబ్బు చూసి ఎంతకాలమైందో. డబ్బు లేకుండా ఇంతకాలం వెనకబడిపోయాను. ఆ మందాకిని వ్యాపారాలు తెగ చేసేస్తుంది. డబ్బు అందిందిగా, ఇప్పుడు నా తడాక ఏంటో చూపిస్తాను. నేను కూడా ఏదైనా వ్యాపారం చేసి దాన్ని మించిపోతాను. ఇదేనా ఛాలెంజ్.
హలో మేడం, ఏంటి ఇప్పుడు హ్యాపీనా? <laughs>
చాలా హ్యాపీ అండి. ఎప్పటినుంచో ఉన్న నా కోరిక మీ ద్వారా తీరబోతుంది. మీరు కరెక్ట్ టైంకి నాకు సహాయపడ్డారండి.
అదే మేడం మా బ్యాంక్ పాలసీ, మీ కళల్లో ఆనందం చూడటమే మా లక్ష్యం.
అయ్యో, మాటల్లో పడి మీకు మర్యాద చేయడమే మర్చిపోయాను. ఉండండి, జ్యూస్ తీసుకొస్తాను.
ఆహా, పర్లేదు మేడం.
ఏం పర్లేదు, నేను తీసుకొస్తాను, మీరు తాగండి.
<laughs> మేడం, డబ్బు జాగ్రత్త, బీరువాలు పెట్టుకోండి.
చెప్పండి.
<laughs>
అలాగేనండి.
Thanks అండి.
<laughs> No problem.
మేడం, మీరేం చదువుకున్నారు?
చెప్పండి. నేను MBA చేశాను.
ఎంబీఏనా? అదేంటి, ఏమైనా జాబ్ చేస్తున్నారా?
లేదండి, హౌస్ వైఫ్.
హౌస్ వైఫా? ఎంబీఏ చేసి హౌస్ వైఫ్గా ఉన్నారా?
అదేనండి, ఇప్పుడు మీరు డబ్బులు ఇచ్చారు కదా, బిజినెస్ చేస్తాను.
<laughs> ఏం బిజినెస్ చేస్తారు?
ఆ మందాకిని లెదర్ బిజినెస్ చేస్తుంది కదా, నేను కూడా లెదర్ బిజినెస్ చేస్తాను.
లెదర్ బిజినెస్సా? I mean తోలు వ్యాపారం?
మీరనుకున్న తోలు వ్యాపారం కాదులేండి, లెదర్ బ్యాగ్స్ తయారు చేస్తాం.
ఓ I see. Okay madam, వెళ్ళొస్తాను.
మంచిది.
మేడం.
ఏంటి మళ్ళొచ్చి కూర్చున్నారు? ఏమైనా మర్చిపోయారా?
లేదు మేడం, మీకు విషయం చెప్పడం మర్చిపోయాను.
ఏంటది?
ఏం లేదు, నేను మీకు 2 ఆప్షన్స్ ఇస్తాను.
ఏంటండి అది?
మిమ్మల్ని చూస్తుంటే చాలా మంచివారిలా కనిపిస్తున్నారు. మీకోసమే ఈ స్పెషల్ ఆఫర్.
స్పెషల్ ఆఫరా? అదేంటండి బాబు?
ఆప్షన్స్ చెప్తాను వినండి. మొదటిది, తీసుకున్న డబ్బు మొత్తం కట్టేయాలి. ఇక రెండో ఆప్షను సరిగ్గా వినండి మేడం, తీసుకున్న డబ్బు కట్టాల్సిన అవసరమే లేదు.
ఏంటి మళ్ళీ చెప్పండి, డబ్బులు కట్టనవసరం లేదా?
కట్టాల్సిన అవసరమే లేదు, మీరు కరెక్ట్గానే విన్నారు. అదే మేడం, మీరు నయా పైసా కట్టక్కర్లేదు. కానీ దానికి మీరు ఒక పని చేయాలి.
ఏంటది?
మీరు ఏమనుకోనంటే చెప్తాను.
పర్వాలేదు చెప్పండి.
మీరు నాతో కొంత టైం స్పెండ్ చేస్తే డబ్బు తిరిగి కట్టక్కర్లేదు.
వాట్? ఏం మాట్లాడుతున్నావు?
మేడం కూల్ కూల్, బలవంతం ఏమీ లేదు. మీకు ఇష్టమైతేనే, జస్ట్ ఆప్షన్ మాత్రమే. ఏం లేదు మేడం, జస్ట్ టైం స్పెండ్ చేస్తే 3 లక్షలు తిరిగి కట్టక్కర్లేదు. అంత పెద్ద మొత్తం మీకు ఫ్రీగా వచ్చినట్టే కదా. ఒప్పుకోండి మేడం.
అయితే సరే. మీరిలా చెప్పి తీరా పనయ్యాక మళ్ళీ మీ బ్యాంక్ వాళ్ళు డబ్బులు కట్టమని ఒత్తిడి చేస్తారేమో.
No, never. నా పనయ్యాక నేను మీకు ఫామ్ ఇస్తాను. అందులో లోన్ క్లియర్ అయినట్టు నేను ఒక సంతకం పెడతాను. ఇక మీకేంటి ఇబ్బంది?
సరే, ఆ ఫామ్ అయితే ఇవ్వండి.
<laughs> ఇదిగోండి madam form, loan clearance certificate భద్రంగా ఉంచుకోండి. <laughs> మేడం, మీ పని అయిపోయింది. మరి నా పని?
సరే అయితే లోపలికి వెళ్దాం, నడవండి.
లోపలికా? ఇది బాగానే ఉందిగా, పైగా టైం వేరే లేదు, ఇలాగే కానిద్దాం.
సరే, మీ ఇష్టం. మీ పని అయిపోయిందిగా, ఇంక మీరు బయలుదేరండి.
అలాగే.
ఏంటి తలుపు తీయడానికి ఇంత లేటు?
ఏమీ లేదండి, ఫ్రెష్ అప్ అవుతున్నా.
సర్లేరా పద.
మీరేంటండి నైట్ అంత ఇంటికి రాలేదు? ఎక్కడున్నారు? ఇంత లేటుగా వస్తున్నారేంటి ఇంటికి?
అబ్బో, అది పెద్ద కథ.
ఏంటది?
మన రమేష్ గారు ఉన్నారు కదా, వాళ్ళ భార్య పెద్ద స్కామ్లో ఇరుక్కుపోయింది.
ఏం స్కామ్ అండి?
అదే, మీరంతా ఆడోళ్ళు షాపింగ్ మాల్కి వెళ్తారు కదా, అక్కడేవో ఫామ్ ఫిలప్ చేసి వస్తారు. ఎవరో ఒకడు ఫోన్ చేశాడంట, మీకు పెద్ద లక్కీ డ్రా తగిలింది, అమౌంట్ వచ్చిద్ది అన్నాడంట. ఇంకేముంది, నమ్మేసింది పిచ్చిది.
తర్వాత?
ఇంకేముంది, వాడెవడో ఇంటికి వచ్చాడు, సంతకాలు పెట్టించుకొని మీకేదో ఆఫర్ ఉంది మేడం, వాడెవడో డబ్బు చూపించి 5 నిమిషాలు టైం స్పెండ్ చేయమన్నాడంట. డబ్బుకు ఆశపడి కూడా వాడికి లొంగిపోయింది.
అంతే, వాడు పని చూసుకుని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆవిడ డబ్బులు తీసి లెక్క చూసుకుంటే అంతా ఫేక్ మనీ. అయినా తప్పు జరిగింది రమేష్ గారి పెళ్ళానికి, నీకెందుకు చెమటలు పడుతున్నాయి? నువ్వు కంగారు పడుతున్నావు ఎందుకు?
అబ్బే అదేం లేదండి, లేడీసుం కదండి, ఆ మాత్రం భయం ఉండుద్ది. ఆ తర్వాత ఏమైందండి?
ఏముంది, ఆ టింగర్ది పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిందంట. ఈ సంగతి వాళ్ళ మొగుడికి తెలిసింది. వాడిప్పుడు ఏలుకోనంటున్నాడు. వాళ్ళిద్దరినీ సర్దు చెప్పి వచ్చేసరికి ఇదిగో ఈ టైం అయింది. సరే సర్లే, నేను పోయి రెడీ అవుతాను, కానీ ఈలోపు నువ్వు డిన్నర్ రెడీ చేసి కలిసి భోంచేద్దాం.
ఓ my God, ఇప్పుడు మా కాపురం సరిదిద్దడానికి ఆయన రావాలేమో. అయ్యో ఏంటి మాయదర్శంతా? డబ్బుకు లోకం దాసోహం అంటున్నారు. కాదు కాదు, ముఖ్యంగా డబ్బుకి నాలాంటి ఆడవాళ్లే దాసోహం అవుతారు. అయ్యో ఎంత తప్పు జరిగిపోయిందే. వస్తున్నానండి.